నమస్తే అండి. నేను ఈరోజు ఇంకో టాపిక్ చెప్పాలనుకుంటున్నాను. ఎండాకాలము ఇప్పుడైతే చల్లగా ఉంటుంది, మళ్ళీ ఎండాకాలంగా ఉంది. ఈ ఎండాకాలంలోని మనం తాగాల్సినవి చాలా ఉన్నాయండి. ముఖ్యంగా మనము టీకి కాఫీకి దూరంగా ఉండాలి. వేడి వస్తువులు ఎప్పుడైనా సరే తలనొప్పి అనిపిస్తే తాగాలి తప్ప రోజు వాళ్ళకి ఎండాకాలంలో టీ కాఫీకి దూరంగా ఉండాలి. అలాగే ఎక్కువగా చల్లటి వాటర్ తాగాలి. పొద్దున్న లేచిన వెంటనే వాటర్ తాగాలి. ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవాలి ఎండాకాలంలో. వాటర్ ఎంత తాగితే అంత మంచిది. అలాగే మనము బయటికి వెళ్ళినప్పుడు ఒక సీసా మంచినీళ్ళ బాటిల్ కానీ మజ్జిగ బాటిల్ కానీ మనము పెట్టుకోవాలి. ఎప్పుడైనా కాదు, ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక లిక్విడ్ బాటిల్ తాగడానికి వాటర్ కానీ మంచిగా పెట్టుకుంటే మనకి మంచిది. అలాగే కూల్ డ్రింకులు తాగవద్దు. కూల్ డ్రింకులు చల్లటి కూల్ డ్రింక్ తాగకూడదు, అది మంచిది కాదు. ఇంట్లో చేసిన పానీయాలే మనకి ముద్దు. కొబ్బరి బొండాలు తాగుతూ ఉండాలి అప్పుడప్పుడు, మజ్జిగ తాగుతూ ఉండాలి. చిలకడ మజ్జిగ, కుండ మజ్జిగ అనుకుంటారు, కుండ మజ్జిగ చాలా మంచిది. అలాగా లేదా మసాలా మజ్జిగ, లస్సీ కానీ తాగొచ్చు. మసాలా మజ్జిగ మనకు తెలుసు కదా, మనం కరివేపాకు, కొత్తిమీర, అల్లము దంచి వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. అలాగే బార్లీ గింజలు రాత్రి నానబెట్టుకుని తాగితే బార్లీ గింజలు చాలా మంచిది అంటారు. అవి ఇప్పుడు ఎవరికి తెలిసే తెలీదు. పల్లెటూరులో ఉన్నప్పుడు చాలామంది తాగేవాళ్ళు. అలాగే సబ్జా గింజలు ఒక ప్యాకెట్ పెట్టుకొని రాత్రి నానబెట్టుకుని పొద్దున్న ఒక చెంచాడు పంచదార వేసుకుని తాగేవారు. అలాగే పళ్ళరసాలు, మనకి నచ్చిన పండ్లు, అంతగా పళ్ళు తిన తినకపోతే పళ్ళరసం తాగితే మంచిదంట. పళ్ళరసాలు చల్లటివి. అలాగే చెరుకు రసాలు, నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు కూడా చాలా మంచిది. ఉప్పు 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 నిమ్మకాయ నీళ్ళు అంటాడు, పంచదార వేసుకున్నా మంచిది అంటాడు. నోటికి ఏమి విత్తపోయినప్పుడు ఉప్పు నిమ్మకాయ నీళ్ళు తాగుతారు. అలాగే పానకం, శ్రీరామనవమి నాడు పానకం నీళ్ళు తాగుతారు, నిర్దిష్టంగా మన వేడి తగ్గించడానికి. అలాగా మన ఎండాకాలంలోని ఎన్నో పానీయాలు తాగాలి. టీకి కాఫీకి దూరంగా ఉండాలి, కూల్ డ్రింక్కి దూరంగా ఉండాలి. ఎప్పుడో కానీ తాగాలి తప్ప కూల్ డ్రింక్ ముఖ్యంగా దూరంగానే ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ వీడియో షేర్ చేయండి, తెలిసిన వారికి తెలియని వారికి కూడా షేర్ చేయండి, లైక్ కొట్టండి. అలాగే నా వీడియో ఇంకా తెలియని విషయాలు కూడా ఇంకా ఎన్నెన్నో చెప్తాను. ఆరోగ్యంగా ఉండండి, అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి.